Hi viewers, welcome to our YouTube channel. చూడండి, మీకు గత పది సంవత్సరాలలో రానటువంటి నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నవి. చాలా నోటిఫికేషన్స్ ఆల్రెడీ రిలీజ్ అయినవి సెంట్రల్ గవర్నమెంట్లో. అలాగే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జేఏఓ మున్సిపల్ డిపార్ట్మెంట్లో కూడా రిలీజ్ చేశారు. నాబార్డ్ వచ్చింది, ఎన్పిసిఎల్ వచ్చింది, ఐఐబిఎఫ్ వచ్చింది, తర్వాత సెబీ వచ్చింది, ఈఎంఆర్ఎస్ వచ్చింది, సిబిఎస్ఈ వచ్చింది. ఇన్ని రకాల నోటిఫికేషన్స్ కామర్స్ బ్యాక్గ్రౌండ్ తోటి గత టెన్ ఇయర్స్లో రానటువంటి నోటిఫికేషన్స్ మీకు వచ్చాయి, అవకాశాలు వచ్చాయి. ఇక వినియోగించుకోవడమే మీ వంతు. కాబట్టి టైంని వేస్ట్ చేయకండి, వినియోగించుకొని సక్సెస్ కావడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ బోర్డులో కూడా జేఓలు వచ్చే అవకాశాలు ఉన్నవి. కాబట్టి సమయాన్ని వృధా చేసుకుంటే తర్వాత బాధపడేది మీరే. సమయం వృధా చేయకండి, సమయాన్ని కాపాడుకోండి, ఉద్యోగస్తులుగా మారండి. All the best.